Hello guys, welcome back to the video. ఈ రోజు మనం icon star Allu Arjun new movie update గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, let's start to the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Icon star Allu Arjun director త్రివిక్రమ్తో ఓ movie చేస్తున్న విషయం తెలిసిందే. మైథలాజికల్ బ్యాక్డ్రాప్లో త్రివిక్రమ్ కథను సెట్ చేసినట్లు ఇటీవలే నిర్మాత నాగవంశీ రివీల్ చేశాడు. లేటెస్ట్గా నాగవంశీ ఈ మూవీపై మరింత ఇంట్రెస్టింగ్ అప్డేట్ చెప్పుకొచ్చారు. Allu Arjun Trivikram movie socio fantasy కాకుండా ఇది పూర్తిగా మైథలాజికల్ జానర్ అని నాగవంశీ కన్ఫర్మ్ చేశారు. రామాయణం మరియు మహాభారతం మాదిరిగా కాకుండా పురాణాల ఆధారంగానే అన్ని సన్నివేశాలు ఉంటాయన్నారు. అక్టోబర్ నుంచి షూటింగ్ ప్రారంభం కానుందని, ఈ సినిమా చూసి యావత్ దేశమంతా ఆశ్చర్యానికి గురవుతుందని నాగవంశీ స్పష్టం చేశారు. అయితే ఈ మూవీలో allu arjun పాత్ర కుమారస్వామి క్యారెక్టర్ను బేస్ చేసుకుని ఉంటుందని ఇప్పటికే కొన్ని కథనాలు వచ్చాయి. ఇక తాజాగా నాగవంశీ కూడా మైథలాజికల్ జానర్ అని చెప్పడంతో allu arjun రోల్ ఇదేనంటూ ఫ్యాన్స్ ఓ క్లారిటీకి వచ్చేశారు. అంతేకాకుండా బన్నీ కుమారస్వామిగా ఉన్న జీబ్లీ ఇమేజ్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం నాగవంశీ తెలుగులో విజయ్ దేవరకొండ హీరోగా నటిస్తున్న కింగ్డమ్ మూవీ నిర్మిస్తున్నాడు. ఈ సినిమాని జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్నాడు. కింగ్డమ్ మే నెలలో పాన్ ఇండియా భాషల్లో రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాపై కూడా నాగవంశీ స్పందిస్తూ కేజీఎఫ్ స్థాయిలో కింగ్డమ్ మూవీ ఉండబోతుందని, గౌతమ్ తన మేకింగ్తో అన్ని ప్రశ్నలకి సమాధానమిచ్చేలా ఉంటుందని నాగవంశీ తెలిపాడు.